Friends, ఇక్కడ రెక్కల్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ బటన్ ప్రెస్ చేయండి. ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ కారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ లో ఒక న్యూస్ యాప్ లింక్ ఇచ్చాను. ఆ యొక్క యాప్ జస్ట్ ఫోర్ ఎంబీ మాత్రమే ఉంటుంది. మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకోవడం వెంటనే మీకు ఫిఫ్టీ రూపీస్ అనేది రావడం జరుగుతుంది. ఈ యాప్ ద్వారా మనం ఫైవ్ థౌసండ్ వరకు మంత్లీ ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి. హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, తెలంగాణలో మనకు గురుకుల ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కనుక పరిశీలించినట్లయితే గురుకులాల్లో ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై నాలుగు పోస్టుల భర్తీకి సంబంధించి మనకు అత్తారులో అయితే నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో పూర్తి సమాచారం చూద్దాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల పిల్లలకు నాణ్యమైన విద్య అందించేందుకు దేశంలో ఎక్కడా లేని విధంగా మూడేళ్లలోనే ఐదు వందల డెబ్బై ఏడు గురుకులాలు ఏర్పాటు చేసి సీఎం కేసీఆర్ చరిత్ర సృష్టించారని చెప్పి ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి అన్నారు. కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా గురుకులాల్లో వసతి సౌకర్యాలు కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేలోగా గురుకులాల్లో ఖాళీగా ఉన్న ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై నాలుగు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని ప్రకటించారు. శాసన మండలిలో శుక్రవారం గురుకులాలపై జరిగిన లఘు చర్చలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలోని ఎస్సీ గురుకులాల్లో రెండు వేల ఎనిమిది వందల తొమ్మిది, ఎస్టీ గురుకులాల్లో ఒక వెయ్యి ఇరవై ఏడు, బీసీ గురుకులాల్లో రెండు వేల మూడు, మైనార్టీ గురుకులాల్లో రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది, విద్యాశాఖ గురుకులాల్లో మూడు వందల ఇరవై ఏడు పోస్టుల భర్తీకి ప్రారంభించినట్లు తెలిపారు. గురుకులాల కోసం ఈసారి మనకు బడ్జెట్ రెండు వేల ఎనిమిది వందల ఇరవై మూడు కోట్లు కేటాయించినట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఈ యొక్క న్యూస్ అయితే మనకు రావడం జరిగింది. సో మనకు వచ్చే విద్యా సంవత్సరం ఏదైతే ఉందో సో దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే అత్తర్లో అయితే రాబోతుంది. ఈ వచ్చే విద్యా సంవత్సరంలోగానే మనకు ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేసి దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనకు రావడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా ఆ యొక్క అప్డేట్ రాగానే మీకు అందరికంటే ముందుగా అందించే ప్రయత్నం అయితే చేస్తాను. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ పొందుతారు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క ఖాళీల వివరాలు కనుక మీరు చూసారు కదా. సో దీనికి సంబంధించి మనకు అత్తర్లోనే మనకు నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఈ యొక్క నోటిఫికేషన్ తగ్గట్టుగా మీ యొక్క ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేస్తూ ఉండండి. So guys, thanks for watching this video. Please share to all.